సినిమాల్లో మోసగాళ్లను ఎంతో తెలివిగా చూపిస్తుంటారు. దొంగతనం జరుగుతుందనే విషయం ఆ డబ్బులు పోగొట్టుకున్న వారికే తెలియదు. కానీ చివరికి ఎక్కడో ఓ చోట ఆ దొంగలే దొరికిపోతారు. అలాంటి కథలతో వచ్చే సినిమాలు ప్రేక్షకులకు మంచి కిక్ కూడా ఇస్తాయి. ఇప్పుడు అలాంటి కథనే టాలీవుడ్ లో నిజ జీవితంలో చూసే పరిస్థితి వచ్చింది. ఓ తెలుగు నిర్మాత పెద్ద మోసం చేసి అడ్డంగా దొరికిపోయాడు. దీంతో ముంబైకి చెందిన ప్రముఖ కార్పొరేట్ నిర్మాణ సంస్థ అతనిపై తీవ్ర క్రిమినల్ కేసులు వేసేందుకు ఏర్పాట్లు ప్రారంభించింది. వరుసగా సినిమాలు నిర్మిస్తున్న ఓ తెలుగు నిర్మాత తన మూడు చిత్రాలను రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఓ ప్రముఖ నిర్మాణ మరియు ఓటీటీ సంస్థకు భారీ మొత్తాలకు విక్రయించాడు. ఆ సమయంలో బడ్జెట్ లో స్టార్ కాస్టింగ్ లో ప్రముఖ దర్శకులతో చేసిన మధ్యస్థాయి సినిమాలకు కూడా ఈ మూడు చిన్న సినిమాలకి వచ్చిన అంత ధర రాలేదు. ఈ నిర్మాత సినిమాల బడ్జెట్ మొత్తం ఓటీటీ డీల్స్ ద్వారానే వచ్చిందని పరిశ్రమలో అందరూ ఆశ్చర్యపోయారు. కానీ ఇప్పుడు ఆ డీల్స్ వెనుక భారీ స్కామ్ దాగుందని బయటపడింది. సాధారణంగా ఓటీటీ సంస్థలు సినిమా హక్కులు కొనుగోలు చేసేందుకు ప్రాంతీయ భాషలకి ఓ స్థానిక వ్యవస్థని ఏర్పాటు చేస్తాయి. ఆ సంస్థలో తెలుగు విభాగం వైస్ ప్రెసిడెంట్ పదవిలో ఉన్న వ్యక్తితో ఆ నిర్మాత గట్టి అనుబంధం ఏర్పరచుకున్నాడు. సినిమా హక్కులను ఎక్కువ రేట్లకు కొనిపిస్తే కమిషన్ ఇస్తానని ఆ నిర్మాత ఆఫర్ ఇచ్చాడు. వైస్ ప్రెసిడెంట్ కూడా దానికి ఒప్పుకున్నాడు. కంపెనీ యాజమాన్యం తమపై ఉంచిన నమ్మకాన్ని వాడుకొని ఇద్దరు కలిసి కోట్ల రూపాయలను దోచుకున్నారు. నిర్మాతకు తన కంపెనీ నుంచి డబ్బులు మళ్లించగా వైస్ ప్రెసిడెంట్ భారీ కమిషన్లు తీసుకున్నాడు. ప్రస్తుతం ఆ మాజీ వైస్ ప్రెసిడెంట్ ఒక ప్రముఖ తెలుగు హీరోకి చెందిన సంస్థలో పనిచేస్తున్నట్టుగా కూడా సమాచారం. సినిమాలో కానీ నిజ జీవితంలో కానీ మోసాలు ఎప్పటికీ రహస్యంగా సాగవు. ఎక్కడో ఒకరోజు బయటపడతారు. ఇదే స్కామ్ విషయంలోనూ జరిగింది. నిర్మాత ఓటీటీ సంస్థకు అడ్డగోలుగా దోచుకుంటున్నట్లు అతని క్యాంప్ లోనే ఓ వ్యక్తి గమనించి ఆధారాలతో సహా ఫిర్యాదు పంపించాడు. దీంతో కంపెనీ సమగ్ర ఆడిట్ నిర్వహించగా తమ మాజీ వైస్ ప్రెసిడెంట్ మరియు ఆ నిర్మాత కలిసి భారీగా నిధులు దోచుకున్నారని నిర్ధారించారు. సదరు కార్పొరేట్ సంస్థ ఏడాది ప్రారంభంలోనే ఆ వైస్ ప్రెసిడెంట్ ను ఉద్యోగం నుంచి తొలగించింది. ప్రస్తుతం దోచుకున్న నిధులను రికవరీ చేయడంపై దృష్టి సారించింది. నిర్మాత, మాజీ ఉద్యోగి ఇద్దరూ తిరిగి డబ్బులు చెల్లిస్తే కేసులు వెనక్కి తీసుకునే అవకాశం ఉందని భావిస్తున్నారు. కానీ డబ్బు తిరిగి రాకపోతే సంస్థ క్రిమినల్ చర్యలు తీసుకునేందుకు కూడా సిద్ధంగా ఉంది. ఈ యొక్క నిర్మాత ఒక్క వైస్ ప్రెసిడెంట్ మాత్రమే కాదు, ఓటీటీ మార్కెట్ విస్తరించిన తర్వాత ఇలాంటి స్కామ్లు ఇండస్ట్రీలో పెరిగిపోయాయి. మల్టీనేషనల్ ఓటీటీ కంపెనీల్లో కొంతమంది అధికారులు కావలసినంతగా దోచేసుకుంటున్నారన్న గుసగుసలు ఉన్నాయి. అందుకే ఓటీటీ మార్కెట్లో పారదర్శకత తగ్గిందని, పరిశ్రమ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన సమయం వచ్చిందని విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ తాజా స్కామ్ కేసు విచారణలో మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చర్చనీయాంశమైంది.